హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య ఇండియాకు బంగారం ఎంత తీసుకెళ్లాలని చాలామంది డౌట్ ఉంది. అట్లాగే సోషల్ మీడియాలో కూడా చాలామంది మన వాళ్ళు చెప్పారు. అయితే విషయం ఏంటంటే, నిన్న 8 తారీఖు నాడు మా ఊరతను ఇంటికి వెళ్ళిండు. మేము పొద్దున నిన్న ఫాయల్లో 35 గ్రాముల బిస్కెట్ ఒకటి 31, ఒకటి 5 గ్రాములు, 36 గ్రాముల బిస్కెట్ తీసుకున్నాము. దాన్ని అదే రోజు సాయంత్రం 8 తారీఖు నాడు Kuwait ఎయిర్లైన్స్లో పోయిండు, ఇంటికి పోయిండు. పొద్దున నాకు కాల్ చేసి చెప్పిండు అసలు అక్కడ ఏం జరిగిందనేది. అయితే చెన్నైలో కంప్లైంట్ చేశారు కదా అందరూ, కష్టం వాళ్ళకు. వాళ్ళు హైదరాబాద్లో కూడా జనాలు ఎక్కొస్తున్నారని హైదరాబాద్లో కూడా టైట్ చేసిర్రు. ప్రతి అందరినీ చెక్ చేసి బంగారాన్ని వేడి చేసి ఫైన్లు వేస్తుర్రు. మా ఫ్రెండ్కి అయితే 3000 ఇండియా రూపాయలు కట్టించుకున్నారు. కాబట్టి మీరు చెన్నైకి వెళ్ళినా హైదరాబాద్కి వెళ్ళినా మీ జాగ్రత్త, మీ పద్ధతి ప్రకారం బంగారాన్ని తీసుకెళ్ళండి, సరేనా?